నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. బిడ్డ, ఎన్నో రోజుల నుంచి నీ ఇంట్లో ఒక శక్తి తిరుగుతూ ఉంది తల్లి. ఆ శక్తి కూడా ఈ మూలలో మాత్రమే ఉంది. అది ఎవరు, ఎందుకు తిరుగుతుంది అనే విషయాన్ని ఈరోజు నీకు తెలియజేస్తాను అని చెప్పి బాబా ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఏమంటున్నారు అని అంటే, చాలామంది ఇళ్లలో అండి పెట్ అనిమల్స్ని మనం పెంచుతు పెంచుకుంటూ ఉంటాం. అంటే డాగ్స్ కానీ లేదంటే క్యాట్ కానీ అలాంటివి కుక్కలు పిల్లులు ఉంటాయి కదా. అవి ఏం చేస్తాయి అని అంటే పర్టికులర్గా తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదు గంటల సమయంలో ఏదైనా ఒకవైపు చూసి, ఒక మూలలో మూల వైపు చూసి అరుస్తూ ఉండడం అనేది జరుగుతుందండి. నిజంగా అలాంటి పెట్ యానిమల్స్కి దైవశక్తి అనేది కంటికి కనిపిస్తూ ఉంటుందండి. అలా అలా కనిపించినప్పుడు మాత్రమే ఆ డాగ్స్ కానీ అంటే పెట్ యానిమల్స్ అరవడం అనేది జరుగుతుందండి. అటువంటి సమయంలో మనం విసుక్కుంటూ ఉంటాం, అబ్బాయి ఏంటి ఇదే ఇలా చిరాకు పెడుతూ ఉంది, అరుస్తుంది ఏంటి అని. అలాంటి సమయంలో మనం చిరాకు పడాల్సిన అవసరం లేదండి. మనకి ఎప్పుడైతే రిపీటెడ్గా ఇలా అనిపిస్తూ ఉంటుందో అటువంటి సమయంలో మీరు ఏం చేస్తారంటే ఆ మూలలో మీకు ఏదో ఒక దైవశక్తి ఉంది అని మనం అర్థం చేసుకోవాలండి. అటువంటి సమయాల్లో మన ఇంట్లో పూజ చేసేటప్పుడు హారతి ఇవ్వటం కానీ, లేదంటే కనుక సాంబ్రాణి వేయటం కానీ, లేదంటే కనుక మన ఇంట్లో విభూది ఉంటే కనుక విభూ విభూదిని ఆ మూలలో చల్లటం కానీ అలా చేస్తే కనుక దైవశక్తి దగ్గర నుంచి మనం కూడా ఆశీర్వాదం అనేది పొందవచ్చండి. నిజంగా ఇలా జరగడం అనేది చాలా అదృష్టం అనమాట. ఇంకా కూడా ఈ వీడియో గురించి పూర్తిగా తెలుసుకోవాలి, క్లియర్గా చెప్పానండి. ఇందులో తెలుసుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఈ వీడియో లింక్ని లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో ఈ వీడియో చూస్తున్నారు కదా, ఈ షార్ట్స్ కింద మన లోగో ఉంటుందంటే అంటే నా ఫోటో ఉంటుంది Journey with Sai అని. అది క్లిక్ చేశారు అంటే మీరు మా ఈ వీడియోని పూర్తిగా చూడగలుగుతారు. ఇంకా ఈ వీడియోని ఫస్ట్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మరొక పది మందికి షేర్ చేయండి. ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే సాయిరామ్.